Welcome to Shyam institute. So మనకి తెలంగాణకు సంబంధించి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి పోలీస్ constable స్టేట్ టాపర్స్గా ఉన్నటువంటి shyam institute యొక్క ఆణిముత్యాలను కొందరు మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నామండి. సో మీ అందరికీ తెలిసిందే దీనికి సంబంధించి. సో ఏదైతే మన యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క డైలీ టెస్టులు కానివ్వండి, అదేవిధంగా సండే సండే గ్రాండ్ టెస్టులు కానివ్వండి, అదేవిధంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి మెటీరియల్ కానివ్వండి, ఇవన్నీ యూస్ చేసుకొని వీళ్ళు జాబును సాధించడం జరిగిందండి. సో ఇలా జాబు సాధించడంలో ఉన్నటువంటి కొందరు అభ్యర్థుల యొక్క సో మనోగతాలను కానివ్వండి, వాళ్ళ యొక్క ప్రూఫ్లు సంబంధించినటువంటి అంటే వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్స్తో సహా మీ ముందు పెట్టడం జరుగుతుందండి. అంటే దీనికి సంబంధించి తెలంగాణకు సంబంధించి మనకి స్టేట్ టాపర్ అనేది shyam institute విద్యార్థి సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. సో మరి దీనికి సంబంధించి భాను ప్రకాష్ అనే వ్యక్తి సో మనకి మన ఇన్స్టిట్యూట్కి సంబంధించిన అభ్యర్థినండి. సో రెండు వందలకు గాను one fifty five marks achieve చేయడం జరిగింది. సో ఆ తర్వాత మనకి కృష్ణవేణి అని చెప్పేసి రెండు వందలకు గాను one fifty one point five మార్క్స్తో so టాప్లో ఉండడం జరిగింది. అదేవిధంగా భవానీ అని చెప్పేసి రెండు వందలకు గాను వన్ ఫార్టీ నైన్ మార్క్స్ అండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఫిజికల్ ఈవెంట్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ అండి. ఎందుకు సార్ అలా హండ్రెడ్కి హండ్రెడ్ ఎందుకు వచ్చినాయి సార్ అని చెప్పేసి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, సో మనకి ఏదైతే మనకి దక్షిణ భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సెన్సార్లను ఉపయోగించి, అంటే రియల్గా మనము ఏదైతే ఫిజికల్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తామో అలా రియల్గా సెన్సార్లను ఉపయోగించి మనకి ఫిజికల్ ఈవెంట్స్ అనేవి shyam institute నందు కండక్ట్ చేయడం జరిగిందండి. సో దాని ఫలితమే వీళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ అనేది ఫిజికల్ ఈవెంట్స్లో రావడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే వీళ్ళకి సంబంధించి రిటర్న్ ఎగ్జామ్లో కూడా అండి, సో వీళ్ళు చెప్తున్న మాట ఒకే ఒకటి, సో మేము ఏవైతే సండే సండే గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయో అవి మా యొక్క విజయానికి ఉపయోగపడ్డాయి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఇంతకాడికి నిదర్శనం అండి. సో ఇది ఏదైతే మీ యొక్క ఉద్యోగం కోసం ఎటువంటి రిసోర్స్నైనా సరే మీకు అందించడానికి shyam institute అనేది ముందు వరుసలో ఉంటుంది. సో ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకొని వీళ్ళంతా సక్సెస్ సాధించారు. సో రాబోయే ఎగ్జామ్స్లో రేపు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ అందరికీ విజయం చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా shyam institute కోరుకుంటుంది. సో దీంట్లో భాగంగానే మనం ప్రతిరోజు current affairs డిస్కస్ చేద్దామండి. సో దానికి సంబంధించినటువంటి current affairs ఏమున్నాయో చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నార్వే రచయిత ఫాసేకు నోబెల్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, నోబెల్ అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి యోన్ ఫాసే అనే వ్యక్తి మనకి నోబెల్ బహుమతిని పొందడం జరిగింది. సో దేంట్లో ఏ కేటగిరీలో అంటే సాహిత్య విభాగంలో అండి. మనము లిటరసీ అని చెప్పేసి అంటాం. ఆ విభాగంలో ఒకే ఒక వ్యక్తి రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించి అనౌన్స్మెంట్ రావడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి మనం గతంలో చూసినట్లయితే ఒక లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చూసినట్లయితే సో ఫస్ట్ మనకి మెడిసిన్లో అనౌన్స్మెంట్ జరిగింది, తర్వాత ఫిజిక్స్లో జరిగింది, ఆ తర్వాత కెమిస్ట్రీలో జరిగింది. సో నిన్న అనేది మనకి లిటరసీలో జరిగిందండి. సో మెడిసిన్కి సంబంధించి ఇద్దరు వ్యక్తుల్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, ఫిజిక్స్కి సంబంధించి ముగ్గురు వ్యక్తులను అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, కెమిస్ట్రీకి సంబంధించి ముగ్గురు వ్యక్తులను అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, లిటరసీకి సంబంధించి ఒక వ్యక్తిని అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సరే, నెక్స్ట్ ఇంకా రెండు ఉన్నాయండి. సో ఈరోజు రేపు అనౌన్స్మెంట్ జరుగుతాయి. సో మరి దీనికి సంబంధించి లిటరసీ తర్వాత మనం చూసినట్లయితే పీస్ అండి. సో పీస్ ఉంది, ఆ తర్వాత లాస్ట్గా ఎకానమీ ఉందండి. సో ఈ యొక్క రెండు రంగాల్లో అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మనం దీని గురించి ఒక వీడియో చేయటం జరుగుతుందండి. దానితో పాటుగా ఆ వీడియోతో పాటుగా నోబెల్ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఈ యొక్క ఇతని పేరు పూర్తిగా చెప్పాలంటే యోన్ ఫాసే అని చెప్పేసి అంటామండి. సో ఇతను మానవుల్లోని అభద్రత ఒకటి, అదుద్ధాలను, సో మనకి అదుద్ధాలను అండి అంటే కొంత కొంచెం ఇన్సెక్యూరిటీ అనమాట. సో ఇలాంటి వాటికి సంబంధించి ఇతని రచనలో బలంగా వినిపించాడు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఓవరాల్గా ఇతను వచ్చేసరికి సాహిత్య రంగంలో యోన్ ఫాసేకి రావడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అంటే నార్వే కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో మరి చూసినట్లయితే ఇట్లా నార్వేజియన్స్లో ఇతను నాలుగో వ్యక్తి అండి. సో అంటే నార్వే కంట్రీకి సంబంధించి ఈ యొక్క సాహిత్యం రంగంలో నోబెల్ అవార్డు తీసుకున్న వ్యక్తుల్లో నార్వే కంట్రీకి సంబంధించి ఇతను నాలుగో వ్యక్తి గుర్తుంచుకోండి, ఫోర్త్ ఫోర్త్ పర్సన్. మనకి లాస్ట్ ఇయర్ లిటరసీలో అండి అంటే రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి అనీ ఎర్నాక్స్ అని చెప్పేసి ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించిన మహిళకి ఇవ్వడం జరిగింది. మరి ఈసారి నార్వే కంట్రీకి సంబంధించి యోన్ ఫాసేకి ఇవ్వడం జరిగింది. ఇతను నార్వే నుంచి నాలుగో వ్యక్తి అండి ఇతను తీసుకున్న వాటిలో. మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే ఈ యొక్క అవార్డ్స్కి సంబంధించి మొత్తము సిక్స్ కేటగిరీస్లో ఇస్తారని చెప్పేసి సో ఇటీవల కాలంలో దీని క్యాష్ ప్రైజ్ కూడా పెంచడం జరిగిందండి. సో మనకి టెన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్ నుంచి లెవెన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్లకు పెంచడం జరిగింది అని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఓవరాల్గా గుర్తుంచుకోండి. సో ఈరోజు పీస్ అండ్ నెక్స్ట్ ఎకానమీ ఈ టూ ఈ రెండు రంగాలే అనౌన్స్మెంట్కి సిద్ధంగా ఉన్నాయి. సో ఇవి రంగాలే మీకు పూర్తిగా వీడియో చేయడం జరుగుతుందండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అన్క్లైమ్డ్ డిపాజిట్లు తెలుసుకోవడం సులభం. సో మీ అందరికీ తెలిసిందేనంటే అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి ఎవరైతే బ్యాంకులో డిపాజిట్ చేసి అవి టెన్ ఇయర్స్ అండ్ అబోవ్ తీసుకోకుండా అలానే ఉంటాయో వాటిని అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటామన్నమాట. సో వాటికి సంబంధించి రీసెంట్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగిందండి. ఉద్గామ్ అనే ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చినప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం సార్ అంటే, ఆ యాప్ను తీసుకున్నప్పుడు తీసుకొచ్చినప్పుడు ప్రారంభంలో ఏడు బ్యాంకులు మాత్రమే ఈ ఉద్గామ్లో వాటి యొక్క డేటాని సబ్మిట్ చేశాయని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు ఆ ఉద్గామ్ పోర్టల్లో దగ్గర దగ్గరగా ముప్పై బ్యాంకులకు పైగా వాటి యొక్క డేటాని ఇవ్వడం జరిగిందండి. సో ఈ పోర్టల్కి సంబంధించి సో ఈ పోర్టల్ సహాయంతో తమ తమ వారి అన్క్లైమ్డ్ డిపాజిట్ల వివరాలను ఏ బ్యాంకులో ఉన్నాయో తెలుస్తుంది. ఆగస్టు పదిహేడు నుంచి ఈ పోర్టల్ ఆర్బీఐ అందుబాటులోకి తెచ్చింది. ఈ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆగస్టు పదిహేడు నుంచి ఈ యొక్క పోర్టల్ అందుబాటులోనికి వస్తుంది. సో ఎవరైతే ఈ పోర్టల్ని డౌన్లోడ్ చేసుకొని సో వాళ్ళకి సంబంధించిన ఆధార్ ఆధార్ కానివ్వండి, లేకపోతేనేమో బ్యాంక్ సంబంధించిన అకౌంట్ కానివ్వండి, అంటే అది అడిగిన దాన్ని బట్టి అండి. సో మనకి ఆ మాన్యువల్ని బట్టి ఎంటర్ చేస్తే సో ఆ వ్యక్తి ఆ ఆ ముప్పై బ్యాంకుల్లో అన్క్లైమ్డ్ డిపాజిట్ అంటే డిపాజిట్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి మనకి తెలిసిపోతుంది. సో తెలిసిన తర్వాత ఒకవేళ ఉంటే ఫర్దర్గా మనం బ్యాంక్ వెళ్ళి ప్రాసెస్ చేస్తే మన అమౌంట్ మనకి ఇచ్చేస్తారనమాట. మరి దీనికి సంబంధించి మొత్తం ఇప్పటి వరకు ముప్పై బ్యాంకులు వచ్చినా ఇది అప్డేట్ అండి. ప్రారంభంలో స్టార్టింగ్లో అంటే మనకి ఆగస్టు పదిహేను నుంచి అమ్మ వచ్చింది కదా ఈ యాప్, అప్పుడు మాత్రం ఏడు బ్యాంకులు మాత్రం సమాచారాన్ని మాత్రమే దాంట్లో అప్లోడ్ చేశారు. ఇప్పుడు ముప్పై బ్యాంకులు అనేవి దాంట్లో సమాచారాన్ని అప్లోడ్ చేసిందని చెప్పి చెప్తున్నారు. సో దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం చూసినట్లయితే యాక్చువల్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారము రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాటికి ముప్పై ఐదు వేల పన్నెండు కోట్లు అనేవి అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా ఆయా బ్యాంకుల దగ్గర ఉండిపోయినాయి. అలా ఎక్కువగా ఏ బ్యాంక్ దగ్గర ఉన్నాయి సార్ అంటే హైయెస్ట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నాయండి. సో ఎనిమిది వేల ఎనభై ఆరు కోట్లు ఉన్నాయి చూడండి అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి. అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి అన్నాం. సో ఇది వచ్చేసరికి ఐదు వేల మూడు వందల నలభై కోట్లు ఉన్నాయండి. తర్వాత మనకి కెనరా బ్యాంక్ నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు అనేవి అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఆయా కస్టమర్లకు సంబంధించినటువంటి బంధువులకు కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మేము ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే దీనికి ఒక గేట్వే కావాలి కాబట్టి అదే మనకి ఉద్గామ్. ఉద్గామ్ గుర్తుంచుకోండి. రేపు మనకి రానున్న పోటీ పరీక్షల్లో ఉద్గామ్ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అని కూడా అడగొచ్చండి. ఉద్గామ్ అంటే U means unclaimed, D means deposit, G means gateway, A means access. చూడండి ఎం మీన్స్ యాక్చువల్గా ఇక్కడ ఐ ఉండాలండి, నో ఈఎం ఉంది చూసారా, ఇది పెట్టిందండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, గుర్తుంచుకోండి. ఇదే కొంచెం ఇక్కడ కొంచెం ఇదిగా ఉందండి. సో మనం మామూలుగా ఉద్గామ్ అంటే I means ఎం అంటే మనకి ఏదో ఒకటి పెడతాడండి, మెషిన్ అని పెడతాడు రేపు ఎగ్జామ్లో. నో నో మెషిన్ కాదు, ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్లో ఈ క్యాపిటల్ ఎం పెట్టాడండి. మీరు కరెక్ట్గా Reserve Bank of India portal అది వెబ్సైట్లోకి వెళ్ళి దీని యొక్క స్టైల్ చూసినట్లయితే ఉద్గామ్ అంటే ఎం అనేది క్యాపిటల్ లెటర్స్లో ఉంటుందండి. సో అందువల్ల unclaimed deposits gateway to access information అనేది పూర్తిగా అంటాం, గుర్తుంచుకోండి.
దాంతోపాటుగా మొత్తం ఎంత, మొత్తం ఎన్ని బ్యాంకుల దగ్గర ఎక్కువగా ఉన్నాయి, ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పటివరకు ఉద్గమ్ పోర్టల్లోకి ముప్పై బ్యాంకులు అనేవి యాక్సెస్ అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఎస్బీఐ చైర్మన్ దినేష్ ఖారా పదవీ కాలం పొడిగింపు అని చెప్పేసి ఇంకోసారి వార్తల్లోకి వచ్చిందండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇందాకల అన్క్లైమ్డ్ డిపాజిట్స్ ఎక్కువగా ఎస్బీఐ దగ్గరే కదా ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఎస్బీఐ చైర్మన్ పదవీ కాలాన్ని పొడిగించ పొడిగించారట, అది వార్తల్లోకి వచ్చిందండి. So State Bank of India chairman Dinesh Khara పదవీ కాలాన్ని మరో పది నెలల పాటు ప్రభుత్వం పొడిగించినట్లు తెలుస్తుందన్నారండి. నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయినట్టు పొడిగించారండి. సో ఇది మనం చూస్తే ఇంక అమల్లోనికి రావటమే తరువాయి. సో దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు ఇతను పదవిలో ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా అరవై మూడేళ్ల వరకు కూడా ఆయన ఎస్బీఐ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించవచ్చు. సో మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల్లో అతిపెద్ద bank State Bank of India అని. సో ఈ యొక్క ఎస్బీఐ గురించి ఒకసారి తెలుసుకుందామండి. ఈ యొక్క ఎస్బీఐ గురించి చెప్పాలి అంటే మనకి పద్దెనిమిది వందల ఆరో సంవత్సరంలో బ్యాంక్ ఆఫ్ కోల్కతా అని, పద్దెనిమిది వందల నలభైలో బ్యాంక్ ఆఫ్ బాంబే అని, తర్వాత పద్దెనిమిది వందల నలభై మూడులో బ్యాంక్ ఆఫ్ మద్రాస్ అని చెప్పేసి ఈ మూడు కూడా ప్రెసిడెన్సీ బ్యాంక్స్ అని చెప్పేసి పిలిచేవారమండి. అంటే ఇండిపెండెంట్గా పనిచేస్తూ ఉండేవి. ఆ తర్వాత ఈ మూడింటిని మెర్జ్ చేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో Imperial Bank of India, Imperial Bank of ఇండియాగా పేరు మార్చడం జరిగింది. సో ఆ తర్వాత కాలక్రమంలో కాలక్రమంలో ఈ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఒకటిన ఎస్బీఐగా పేరు పెట్టడం జరిగిందండి. సో అప్పటి నుంచి ఎస్బీఐ అనేది పేరు మార్చుకుంటూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ప్రజెంట్ రన్ అవుతూ ఉంది. అదేవిధంగా మనకి State Bank of India Act ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఒకటి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా ఎస్బీఐ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళ చైర్మన్గా చేశారండి, ఆమె అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎస్బీఐకి సంబంధించి మొట్టమొదటి ఉమెన్ చైర్మన్ ఎవరు సార్ అంటే అరుంధతి భట్టాచార్య అండి. సో మనకి అరుంధతి భట్టాచార్య, సో మనకి భట్టాచార్య అని చెప్పేసి ఒక మహిళ అండి. సో ఈమె మహారాష్ట్రకి సంబంధించిన ఆమె, ఆమె చేసిందండి. సో ఇంతవరకు చరిత్రలో ఒక్క మహిళ కూడా ఎస్బీఐ చైర్మన్గా చేయలేదు. ఆ తర్వాత మనకి రంజనీష్ కుమార్ రావడం జరిగిందండి. సో ఆయన రీసెంట్గా రిటైర్మెంట్ అయ్యారు. అతని తర్వాత వచ్చిన వ్యక్తే ఇతనేనండి, దినేష్ కుమార్ కారా. రీసెంట్గా రంజనీష్ కుమార్ గారు అని చెప్పేసి ఇతను ఏదైతే మనకి మాస్టర్ కార్డు సీఈఓ కూడా ఎంపికవడం జరిగిందండి. The bankers custodian అనే బుక్ కూడా రచించడం జరిగింది అతను, దినేష్ కుమార్ కారా ఏదైతే మనకి రంజనీష్ కుమార్ గారు అండి, రంజనీష్ కుమార్ గారు. ఆ రంజనీష్ కుమార్ తర్వాత మనకి దినేష్ కారా గారు రావడం జరిగింది. సో అదేవిధంగా మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగానే మన భారతదేశంలో ఏవైతే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో యొక్క క్రెడిట్ కార్డును ఇష్యూ చేస్తున్న వాటిలో మొదటి స్థానంలో ఉంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎండీగా చేసి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎండీగా చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా వచ్చినటువంటి వ్యక్తి అండి. సో మనకి స్వామినాథన్ జానకి రామన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు, గుర్తుంచుకోండి. స్వామినాథన్ జానకి రామన్ అనే వ్యక్తి ఎస్బీఐకి ఎండీగా చేసి, ఎస్బీఐకి అంటే మేనేజింగ్ డైరెక్టర్గా చేసి, అంటే నలుగురు ఉంటారండి ఎస్బీఐకి మేనేజింగ్ డైరెక్టర్లు, వాళ్ళలో ఒక ఆయన రిటైర్మెంట్ అయ్యి స్వామినాథన్ జానకి రామన్ అని చెప్పేసి మనకి Reserve Bank of India deputy గవర్నర్గా రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. హైదరాబాదులో గోల్డ్ మ్యాన్ సాక్స్ కొత్త కార్యాలయం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి గోల్డ్ మ్యాన్ సాక్స్, సో ఇదేంటో ఫస్ట్ చూద్దామండి. అసలు గోల్డ్ మ్యాన్ సాక్స్ అంటే ఏంటో చూద్దాం, ఆ తరువాత ఇది ఎందుకు న్యూస్లోకి వచ్చిందో చూద్దాం. ఈ గోల్డ్ మ్యాన్ సాక్స్ అనేది న్యూయార్క్ అమెరికా ప్రధాన కేంద్రంగా పనిచేసే ఒక ఫినాన్షియల్ ఒక బ్యాంక్ అండి, అండ్ ఫినాన్షియల్ సర్వీసెస్ కంపెనీ కూడా. It is a so మనకి న్యూయార్క్ సిటీగా పనిచేస్తూ ఉంటుంది. Investment bank and financial services company, ప్రధాన కేంద్రాలయము అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి, న్యూయార్క్. సో దీన్ని పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. ఇవి ఇక్కడే కాకుండా వివిధ దేశాల్లో దాని ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఉన్నాయండి. సో చెప్పాం కదండి, మెయిన్గా ఇది ఏం చేస్తుందంటే it is a financial services company and investment bank కూడా. కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్కి లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి దీని యొక్క ప్రాంతీయ కార్యాలయాన్ని మన హైదరాబాద్లో ప్ర పెట్టడం జరిగిందండి. దీనికి కేటీఆర్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఏ పేరుతో పెట్టింది? ఓపెల్ పేరుతో ప్రారంభించినటువంటి ఈ కార్యాలయానికి ఎక్సలెన్స్ కేంద్రంగా పనిచేస్తుంది. అంటే పెట్టింది ఓపెల్ పేరుతో, ఇక గోల్డ్మ్యాన్ సాక్స్ ఒక కొత్త కార్యాలయాన్ని పెట్టింది. ఈ కార్యాలయం అనేది సో తొమ్మిది అంతస్తుల్లో మూడు పాయింట్ ఐదు ఒకటి లక్షల చదరపు అడుగుల్లో విస్తరించి ఉన్న ఈ కార్యాలయంలో రెండు వేల ఐదు వందల మంది నిపుణులు ఉద్యోగులుగా పనిచేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఎక్కడ పెట్టారన్నది ఇంపార్టెంట్. రేపు మనకి ఎగ్జామ్లో సో బెంగళూరులో పెట్టారు, హైదరాబాద్లో పెట్టారు, కోల్కతాలో పెట్టారు, ఇలా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అందువల్ల రీసెంట్గా హైదరాబాద్లో పెట్టారని చెప్పేసి గుర్తుంచుకోండి. It is a financial institution, అమెరికాకి సంబంధించింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Hyderabad's new solar covered cycle track so illuminates the city. ఏదైతే మనకి హైదరాబాద్కి సంబంధించి ఒక సోలార్ కవర్డ్ సైకిల్ ట్రాక్ అనేది ప్రారంభించారు అని చెప్పి చెప్తున్నారండి. సో భారతదేశంలోనే మొట్టమొదటి సోలార్ కవర్డ్ సైకిల్ ట్రాక్ అండి ఇది. అంటే ఏంటి సార్ అంటే చూడండి, ఇక్కడ మీకు ట్రాక్ కనిపిస్తుందా? సో ఈ ట్రాక్స్ మీద సో మనకి సైకిలిస్టులు అండి. సో మనకి సైకిల్ వేసుకొని వెళ్తూ ఉంటారు. పైన అనేది చూడండి, రూఫ్ టాప్ అంతా కూడా మనకి సోలార్ ప్యానల్తో ఉంటుందన్నమాట. ఇలా మొత్తము దగ్గర దగ్గరగా ఇరవై మూడు కిలోమీటర్లు ఈ ట్రాక్ ఉంటుందండి. అంటే ఇక్కడ ఎవరైతే ఆఫీసెస్కి వెళ్తారో, వివిధ పనుల మీద వెళ్తారో సైకిలిస్టులకండి. సో అలా సైకిల్ మీద వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. దానివల్ల పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ డీజిల్ సేవ్ అవుతుంది కదా, దానివల్ల సిఓ టూ లెవెల్స్ కూడా ఆగిపోతాయి కదా. సో అందువల్ల ఇది దగ్గర దగ్గరగా ఇరవై మూడు కిలోమీటర్లు వెళ్తూ ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. అలా సైకిలిస్టులను ఎంకరేజ్మెంట్ చేయడానికి ఇది. సో పైన ఇలా సోలార్ సోలార్ మాడ్యూల్ పెట్టారు కదా, దాని నుంచి సూర్యరశ్మితో సో మనకి పవర్ అనేది జనరేట్ అవుతూ ఉంటుందండి. సో దగ్గర దగ్గరగా దీనికి సంబంధించి మనకి పదహారు మెగావాట్ల విద్యుత్ అనేది మనకి ప్రొడ్యూస్ అవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇలా ఇలా అవ్వడం వల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి, సైకిలిస్టులు వారి వారి కార్యాలయానికి సైకిల్ మీద వెళ్తారు. అట్ the same time పైన రూఫ్ టాప్గా ఉంది కాబట్టి వర్షం వచ్చినా సరే లేకపోతే ఏదైనా ప్రతికూల వాతావరణం ఉన్నా సరే ఇబ్బంది ఉండదండి. సో ఎండ వచ్చినా సరే వర్షం వచ్చినా సరే వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు ఇబ్బంది లేకుండా. సో అందువల్ల రెండు బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో పవర్ జనరేట్ చేయొచ్చు, అదేవిధంగా మంచి హెల్తీగా కూడా సో ఉంటుందన్నమాట. అందువల్ల మన ఏదైతే మనకి దేశంలోనే మొట్టమొదటి సోలార్ కవర్డ్ సైకిల్ ట్రాక్ ఎక్కడ అంటే హైదరాబాద్ అని గుర్తుంచుకోండి. సో మొత్తము ఎంత విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది ఈ ట్రాక్? పదహారు మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. మొత్తం దీని యొక్క పొడవు వచ్చేసరికి ఇరవై మూడు కిలోమీటర్లు అండి. వంద కోట్లతో దీన్ని నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. సో రీసెంట్గా దీన్ని కే అంటే మ్యాక్సిమం అంటే నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయిపోయింది. కేసీఆర్ గారు ప్రారంభించనున్నారు అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. టెలికాం ఫైబర్లో మూడు వందల ఎనభై కిలోమీటర్ల దాకా సురక్షిత క్వాంటమ్ కమ్యూనికేషన్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ఢిల్లీ ఐఐటి పరిశోధకుల ఘనత అని చెప్పి చెప్తున్నారు. సైబర్ సెక్యూరిటీ రంగంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలికే దిశగా ఐఐటి ఢిల్లీ పరిశోధకులు కీలక ముందడుగు వేశారు. సో మరింత సురక్షిత ఆర్థిక లావాదేవీలు, వైద్య రికార్డులు, రహస్య కోడులకు అది బాటలు పరిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారండి. సో అంటే ఏదైతే మనకి ఇక్కడ ఈ కేబుల్స్ ఉంటాయో, ఇక్కడ మనం నెట్వర్క్ టెలికాం ఫైబర్ నెట్వర్క్ ఉంటుందో దాంట్లో క్వాంటమ్ కమ్యూనికేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారంటండి. ఇది ఒక టెక్నాలజీ అండి. అంటే ఎవరైనా సరే ఏదైనా ఈ వైఫై ద్వారా సైబర్ అటాక్లకు పాల్పడినా సరే సైబర్ అటాకులు చేయడానికి ఉండదండి. సో ఎందుకంటే క్వాంటమ్ కమ్యూనికేషన్ ఉపయోగించారు, అంటే ఇంకొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనమాట. సో దానివల్ల మనం ఏదైతే ఆర్థిక లావాదేవీలు కానివ్వండి, వైద్య రికార్డులు కానివ్వండి, రహస్య కోడ్లు కానీ సురక్షితంగా ఉంటాయి. అప్పుడప్పుడు మనం చూస్తే మనం ఏదైనా రోడ్డు పక్కన ఫ్రీ యాక్సెస్ వైఫై ఉందనుకోండి, ఆ వైఫైని మనం యూజ్ చేసుకుంటున్నాం అనుకోండి, సో ఆ వైఫైని మనం యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి మన మొబైల్ని ఎవరైనా సరే ట్రాక్ చేయొచ్చండి కావాలనుకుంటే. అంటే మన ఏదైతే మన మొబైల్లో ఉన్న డేటా అంతా ఏదైతే సైబర్ అటాక్ దాడులు ఉంటారో వాళ్ళకి వెళ్ళిపోయిద్దండి. సో ఈ మన మొబైల్లో ఏమైనా పర్సనల్ డేటా ఉన్నా అలానే ఇలా నెట్వర్క్ ద్వారా మనం కింద ఫైబర్ నెట్వర్క్, అది మనకి ఆప్టికల్ నెట్వర్క్ వేస్తాం కదండి, ఆ ఆప్టికల్ నెట్వర్క్లో క్వాంటమ్ కమ్యూనికేషన్ టెక్నాలజీని ఉపయోగించారట. సో దీని మీద పరిశోధన చేసింది ఎవరు అని అడుగుతారు, ఐఐటి ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఐఐటి ఢిల్లీ అనగానే సో ఇటీవల కాలంలో నరేంద్ర మోదీ గారు యూఏఈ పర్యటన వెళ్ళారండి. అబుదాబీలో ఈ యొక్క ఐఐటి ఢిల్లీ యొక్క క్యాంపస్ని అక్కడ ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి ఐఐటి ఢిల్లీ అనగానే. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే W H O recommends R two one Matrix M malaria vaccine by the Oxford and Serum Institute. So దీనికి సంబంధించి ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ యొక్క మలేరియా వ్యాక్సిన్ని పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ వ్యాక్సిన్ ఎవరు డెవలప్మెంట్ చేశారు అంటే Jenner Institute at Oxford University వాళ్ళండి, యూకేకి సంబంధించింది. And Serum Institute of India. So వీళ్ళు ఇద్దరు భాగస్వామ్యంతో దీన్ని తయారు చేయడం జరిగిందండి. సో అందువల్ల దీనికి WHO వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. దాని పేరేంటి అని అడుగుతారు. సో are twenty one లేదా మ్యాట్రిక్స్ ఎం అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. డిఆర్ఐ అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటామండి. సో డిఆర్ఐ ఆపరేషన్ కచాప్, ఏంటంటే ఆపరేషన్ కచాప్ అని చెప్పేసి అంటామండి. Rescued nine fifty five live baby Gangetic turtles అని చెప్పేసి అంటామండి. సో టర్టల్స్ అంటే తాంబేళ్ళు అండి. అవి ఏదైతే మనకి గ్యాంగెటిక్ టర్టల్స్ అని చెప్పేసి అంటామండి. ఇవి ఎక్కువగా సో మనకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయండి. ఇల్లీగల్గా వీటిని పట్టుకొచ్చి విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉన్నారు. అలా ఎక్కువగా మనకి నాగపూర్, భోపాల్, చెన్నై సో ఇలాంటి ప్రదేశాలలో వీటిని అక్రమంగా ఎగుమతులు చేస్తూ ఉన్నారండి. సో ఈ యొక్క అక్రమంగా ఎగుమతులు చేయడాన్ని అడ్డుకోవటం కోసము డిఆర్ఐ వాళ్ళు అండి, అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆపరేషన్ కచాప్ అని చెప్పేసి పెట్టారండి. రేపు మనకి ఎగ్జామ్లో ఈ ఆపరేషన్ కచాప్ ఎందుకు అని అడుగుతారండి. ఎందుకు అంటే ఈ యొక్క గాంజెటిక్ టర్టైల్ యొక్క ఎక్స్పోర్ట్స్ని అడ్డుకోవటం కోసమని మనం ఆన్సర్ చేయాలి. లేదా మత్తు పదార్థాలను అరికట్టడం కోసమా, లేకపోతే మహిళల విద్యను ప్ర ఏదైతే మనకి ప్రామాణి ఏదైతే మహిళల విద్యను ప్రోత్సహించడం కోసమా, లేదైనా ఒక దేశంలో ఏదైనా ఆపరేషనా, ఇలా ఎగ్జామ్లో అడగటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల మీకు ఆపరేషన్ కచాప్ అంటే సో మనకి గాంజెటిక్ టర్టల్స్ని సంరక్షించడానికి అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో దగ్గర దగ్గరగా తొమ్మిది వందల యాభై ఐదు బ్రతికున్నటువంటి ఇలాంటివి టర్టల్స్ని వీళ్ళు ఈ ఆపరేషన్లో భాగంగా సేవ్ చేశారు అని చెప్పేసి మనకి డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అవకాశాలని పరిశీలించేందుకు ఎవరి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారు అని అడుగుతున్నారండి. సో దీనిని రామ్నాథ్ కోవింద్ గారండి. సో మనకి రామ్నాథ్ కోవింద్ కోవింద్ గారి ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఇతను సో మన భారతదేశం సంబంధించినటువంటి ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి అండి. ఇతని ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. అయితే ఈ కమిటీకి ఎటువంటి గడువు లేదు, గుర్తుంచుకోండి. అంటే సంవత్సరంలో సబ్మిట్ చేయాలా, ఆరు నెలల్లో సబ్మిట్ చేయాలా, అలా ఏం లేదండి, గడువు ఏమీ లేదు. ఆ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best.